చక్కగా రెడీ అయిన స్త్రీ ఒకవైపు, నార్మల్గా ఇప్పుడు ఈ జనరేషన్లో ఏ విధంగా రెడీ అవుతున్నారో అటువంటి స్త్రీ ఒకవైపు నిల్చుంటే, మీ ఆరా స్కానర్తోని ఒకసారి టెస్ట్ చేస్తే ఎవరికి ఎక్కువ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది?
100% మంచి చక్కటి గాజులు వేసుకొని, పువ్వులు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, చక్కటి చీర కట్టుకొని, వడ్డానం పెట్టుకొని, గాజులు వేసుకొని, మెట్టలు పెట్టుకొని, ఇవన్నీ చక్కటి చీర కట్టుకొని ఉన్నటువంటి సాంప్రదాయ పద్ధతిలో ఎవరైతే ఉంటారో వారికి చెక్ చేస్తే వారికి 100% ఆరా పవర్ ఎక్కువ ఉంటుంది.
ఆరా పవర్ ఎక్కువ ఉంటుంది అంటే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఏదో ఒక పాయింట్ షర్ట్ వేసుకు పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. ఏదో ఒక పాయింట్ షర్ట్ వేసుకొని నిల్చున్న ఒక అమ్మాయి ఉందనుకోండి, జుట్టు విరబోసుకొని, లేదంటే బొట్టు పెట్టుకోకుండా, గాజులు వేసుకోకుండా, చక్కటి వస్త్రాలు లేకుండా ఉందనుకోండి, ఆరా పవర్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. అంటే ఆరా పవర్ లేదని ఉండదని కాదు, కానీ ఉన్నదానికంటే కూడా ఇట్లా అలంకరించినటువంటి స్త్రీకి చూసిన ఆరా పవర్ పెరుగుతుంది బాగా, న్యాచురల్ ఉండేదానికంటే
మళ్ళీ ఇంకొకటి, అవును శాస్త్రి గారు, ఇప్పుడు మనం అంటే ఇప్పుడు అమ్మాయిలు ఎవరైనా సరే, నేనైనా సరే, ఇప్పుడు ఫంక్షన్స్కి ఎటన్నా వెళ్ళినప్పుడు మీరు అన్నట్టు మంచి అంటే మన సాంప్రదాయ అలంకరణ మనం చేసుకుంటాం కదా, ఆ టైంలో ఆటోమేటిక్గా ఎవరిది వాళ్ళకి అంటే ఒక పాజిటివ్గా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. 100% అనిపిస్తుంది.
మనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువ పెరిగినట్టు అనిపిస్తుంది ఆ టైంలో.
కాన్ఫిడెన్స్ హ్యాపీనెస్గా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది.
హ్యాపీనెస్ అంటే మనకి ఎవరో ప్రత్యేకంగా ఒక దగ్గర వాళ్ళు మనకి ఏదో కౌన్సిలింగ్ ఇచ్చింది కూడా కాదు, ఆ విధంగా రెడీ అవటం వల్ల మనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి.
ఇప్పుడు ఈ రోజుల్లో మహిళలకు నేను ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, ఇది తయారు కావడానికి ఇష్టం లేక కాదు, అక్కడ వాళ్ళకి అన్ని ఇంట్లో ఆభరణాలు అన్ని వస్తువులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అలంకరించుకోవడానికి సమయం సరిపోక ఒక కారణము. రెండో విషయం ఏంటంటే వాళ్ళకు ఓపిక లేకపోవడం, సమయం లేకపోవడం, ఓపిక లేకపోవడం. దీని కారణం కూడా చాలామంది మహిళలు దీనికి వెనుకం చేస్తున్నారు. ప్రత్యేకంగా ఏంటంటే ఫెస్టివల్స్ సందర్భంలో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి సమయం ఉంటుంది కాబట్టి వాళ్ళ ఉద్యోగము అవి ఈ మధ్యన మహిళలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు.
అవును.
దాని కారణంగా వాళ్ళు అక్కడికి ఆఫీస్కి వెళ్ళాలి, సమయం సరిపోవట్లేదు. పూర్వకాలంలో ఏంటంటే వాళ్ళకు పురుష ఏమంటారు ఇది ఉద్యోగం పురుష ప్రయత్నం అన్నట్లు ఉద్యోగం వాళ్ళు పురుషులు చేసేవాళ్ళు, మహిళలు ఇంట్లో చక్క పెట్టుకునేవాళ్ళు, ఇంట్లో కూర్చొని వంట చేసుకునేవాళ్ళు, సమయానికి వాళ్ళన్నీ సకాలానికి ఇచ్చేవాళ్ళు. ఈ రోజుల్లో ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, అబ్బాయి ఉద్యోగం చేస్తున్నారు, మరి ఇంకా సమయం సరిపోవట్లేదు. కానీ ఎంత వీలైనంత వరకు ఇట్లా మనము
అయితే ఇంకొకటి శాస్త్రి గారు, మీరు అన్నారు కదా ఇదివరకు కాలంలో పొడుగు జడ ఉండేవాళ్ళనంటే, ఇప్పుడు ఆ పొడుగు జడ ఉంటే దానికి ఆయిల్ పెట్టాలి, దుయ్యాలి, జడ అంత టైం ఉంటలేదు మరి నిజంగానే జడ.
ఆచారాలు పాటించే ప్రయత్నం. జుట్టు కూడా కట్ చేసుకుంటున్నారు అందుకని.
అందుకే ఏదో నార్మల్ ఒకసారి కోమ్ చేసుకుంటే అయిపోతుంది అంతే.
అవునవును.
అయితే చాలా చక్కగా చెప్పారు శాస్త్రి గారు. ఇంకొకటి పట్టీలు ధరించటం వెనుక కూడా అంటే ఇప్పుడు ఇదివరకు అంటే ఒక 50-60 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ మధ్య కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. బట్ ఇప్పుడు ఈ జనరేషన్లో చూసుకుంటే 18-20 సంవత్సరాల వాళ్ళకి కూడా కాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తున్నాయి. దీని అన్నిటికీ రీజన్ ఏంటంటే అంతకుముందు వాళ్ళు కాళ్ళ పట్టీలు పెద్ద పెద్దగా పెట్టుకునే వాళ్ళు, అందుకే మోకాళ్ళ నొప్పులు ఇవేం రాలేదు. ఇప్పుడు అమ్మాయిలు అవేం ధరించట్లేదు, సో అందుకనే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటున్నారు. వాస్తవమేనా?
ఈ మణికట్టు భాగం దగ్గర కడియాలు, లావు లావు కడియాలు వేసుకునే వాళ్ళు అనమాట. అంటే అక్కడ నేను చెప్పాను కదా, వ్యాధి నిరోధక శక్తికి నిర్మూలన చేసిన శక్తి బంగారంలో వెండిలో ఉంది. వాళ్ళు శ్రీమంతులు అయితే బంగారు కడియాలు వేసి చేసుకునేవాళ్ళు, లేదంటే మామూలు వాళ్ళు అయితే వెండి కడియాలు అయితే తప్పకుండా వేసుకునేవాళ్ళు. అలాగా మెట్టెలు పెట్టుకోవడము, కడియాలు పెట్టుకోవడం వల్ల కూడా అలాంటి హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఉండదు అనమాట.
ఓకే.
కాబట్టి ఇలాంటి చేస్తే అందరూ కూడా సంతోషంగా ఉంటారు, ఆరోగ్యం కాపాడబడుతుంది, అందరికీ సంతానం కలుగుతుంది, అందరూ సంతోషంగా ఉంటారు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హిందూ సాంప్రదాయం ఉన్నటువంటి ఆచారం వెనకాల ప్రతి దానిలో ఖచ్చితంగా దానికి శాస్త్రీయత ఉంది. మన సత్ప్రయోజనం గురించే వాళ్ళందరూ కూడా ఇవన్నీ ఏర్పాటు చేసినటువంటి విషయం కాబట్టి అందరూ పాటించాలని చెప్పేసి శ్రీ రామరాజ్యం యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ కూడా నేను మహిళలందరికీ, మహిళామూర్తులందరికీ కోరుతున్నాను. హరి ఓం తత్సత్.